Hi guys, welcome to our channel. So guys, ఇప్పుడు మనము పోరుమామిళ్ళలోని శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం వద్దకు వచ్చాము. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. చూడండి, విద్యుత్ కాంతులతో అంగరంగ వైభవంగా ఎలా అలంకరించారో. ఇక్కడ వచ్చేసరికి దసరా శుభాకాంక్షలతో స్వాగతం పలుకుతున్నారు.
అఖిల జగాలకు ఆది మూలముగ వెలిగే తల్లి దుర్గమ్మ, అన్నిటిలోన అందరిలోన నీవే కొలువైనావమ్మా.
సో చూడండి గాయస్, టెంపుల్ లోపలికి వెళ్ళేటప్పుడు విద్యుత్ కాంతులతో ఎలా అలంకరించారో. ఇటు సైడు అటు సైడు అధిక చందాలు ఇచ్చిన వాళ్ళు వాళ్ళ బ్యానర్స్ ఫోటో వేసి అమరుస్తారనమాట.
నిఖిల చరాచర విశ్వ జగతికి ప్రాణాధారము నీవమ్మా. నిన్నే నమ్మిన నీ బిడ్డలము కరుణతో మము కాపాడమ్మా.
ఇది వచ్చేసరికి ఎంట్రన్స్. I mean entrance అంటే ఇందాక ఒక ఎంట్రన్స్ అని చెప్పాను కదా, ఇది ఒక ఎంట్రన్స్. ఎంట్రన్స్ ఏంటి అంటే ఇది గుడి లోపలికి వెళ్ళడానికి ద్వారం అన్నమాట.
అంబా మాధవి బ్రాహ్మణి ఇచ్ఛారూపిణి శ్రీరమణి జ్ఞానప్రదాయిని శ్రీవాణి క్రియాశాలిని శర్వాణి ముగురమ్మలకే మూలాధారిణి జగముల నేలే శక్తి స్వరూపిణి శ్రీరాజరాజేశ్వరి మాయమ్మ లోకజననీ నీరాజనారతి గైకొనవమ్మ.
సో ద్వారం ఎదురుగానే అమ్మవారిది దర్శనమిస్తారు. చూడండి గాయస్, లోపలికి క్యూ లైన్లో వెళ్ళాలన్నమాట. క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మనకు ఒక సైడున మనకు కలశం పెట్టి పూజ చేస్తూ ఉంటారు. సో మనకు అమ్మవారు ఇలా దర్శనమిస్తున్నారనమాట. సో మనకు వచ్చేసరికి ఇది మొదటి రోజు రాజరాజేశ్వరి దేవి మనకు దర్శనమిస్తున్నారు. సో అక్కడ దర్శనం అయిపోయిన అనంతరం ఇక్కడ రాముల వారు దర్శనమిస్తారనమాట. ఇక్కడ రాముల వారు ఉంటారు. మనకు ఈ అమ్మవారిశాలలో మూడు గుళ్ళు ఉంటాయన్నమాట. ఒకటి కన్యకా పరమేశ్వరి, ఇంకొకటి రాముల వారు, ఇంకొకటి శివుడు అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇందనక మనము రాముల వారిది చూసాము, ఇప్పుడు కన్యకా పరమేశ్వరి చూస్తున్నాము. అనంతరం మనము శివుడి దగ్గరికి వెళ్తాం అన్నమాట. శివుడు దర్శనం చేసుకుంటాము. సో ఇక్కడ వచ్చేసరికి శివుడు ఇలా ఉంటాడు.
గాయత్రివి నీవే ప్రణవరూపిణి, జగతికి భుక్తి ప్రదాయిని నీవే సస్య స్వరూపిణి శ్రీమాత.
సో గైస్, ఇక్కడ వచ్చేసరికి శివుడు అనంతరం మనకు అమ్మవారు ఇట్లా చెట్టు దగ్గర ఉన్నట్టు ఒక ఏర్పాటు చేశారు.
అష్టైశ్వర్య ప్రదాయిని కరుణా దృష్టిని నిలుపుము జగమంతా. సృష్టి స్థితి లయ సర్వధారిణి ఇష్ట కామేశ్వరి జగదంబ.
గుడి కట్టేటప్పుడే అలా ఏర్పాటు చేశారనమాట. అది స్థిరంగా ఉండిపోతుంది. సో ఎలా ఉందో చూడండి. అలాగే జనాలు చూడండి ఎంతమంది వచ్చారో, ఎలా క్యూ లైన్ పాటిస్తున్నారో చూడండి.
వచ్చేసరికి మనకు ఇక్కడ కృష్ణుడు ఉంటాడు. సో ఈ కృష్ణుని మందిరం దగ్గర మనకు రకరకాల ముగ్గులతో అలంకరిస్తారనమాట. సో ఇక్కడైతే మనకు ఎవరు తొక్కరు కాబట్టి మనకు నీట్గా ఉంటుంది. ఇక్కడ చూడండి, porumamilla శరణవరతులని మనకి ఇక్కడ రాసి మనకు ఒక మంచి శివుడితో ముగ్గు వేశారు. అలాగే ఇది అద్దాల మండపంలో
శిష్ట హృదయ సంచారిణి
దేవుడు చూడండి. అలాగే ఇక్కడ మనకు హోమం కూడా జరుగుతూ ఉంటుంది, ప్రతిరోజు జరుగుతుంది గాయస్. ఇక్కడ అక్కడ కలశ స్థాపన చేసిన దగ్గర ప్రతిరోజు పూజలు జరుగుతాయి, ఇక్కడ హోమం ప్రతిరోజు జరుగుతాయి అన్నమాట. చూడండి గాయస్, దర్శనం అనంతరము మనకు ప్రసాదాలు ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసరికి మనకు ప్రసాదాలు పెడుతూ ఉంటారు. సో ప్రతిరోజు ఏదో ఒక ప్రసాదం అన్నమాట. అదే గాయస్, ప్లీజ్ subscribe.